Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను ఇంట్లో షర్ట్ ని ఏ రకంగా ఐరన్ చేయాలి అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ మీలో ఎవరికైనా షర్ట్ ని ఎలా ఐరన్ చేయాలి అనే విషయం తెలియకపోతే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? నేను వచ్చేసి ఫస్ట్ ఒక షర్ట్ ని ఎలా ఐరన్ చేయాలి అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నా. ఎందుకంటే ఒక షర్ట్ ని ఎలా ఐరన్ చేయాలో తెలిస్తే మిగిలినవన్నీ ఆటోమేటిక్ వచ్చేస్తాయండి. సో అందుకని ఒక షర్ట్ ని మాత్రమే నేను ఎలా ఐరన్ చేయాలి అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి నార్మల్ షర్ట్ అండి. ఆ గంజి అలాంటివి ఏం పెట్టకుండా నార్మల్ గా ఉతికిన షర్ట్. చాలా మంది గంజి పెడతారు కదా, అలా గంజి పెట్టిన షర్ట్ అయితే ఫస్ట్ వాటర్ ని అప్లై చేయాలండి. ఇది నార్మల్ షర్టే కాబట్టి నేను వాటర్ ఏం అప్లై చేయకుండా, ఎందుకంటే మెత్తగా ఉంటది కదండి గంజి ఏమి అప్లై చేయకపోతే, అందుకని వాటర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ గంజి పెడితే తప్పనిసరిగా వాటర్ అప్లై చేయాలి, అప్పుడే మనకు షర్ట్ అనేది మెత్తగా నలుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి కాలర్ అయితే ఐరన్ చేయాలి. ఒకసారి ఫుల్ గా నేను వీడియోని ఎలా అయితే పెడుతున్నానో అదంతా ఒకసారి చూస్తే మీకు షర్ట్ అనేది ఐరన్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ కాలర్ ని ఐరన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ షోల్డర్ ఉంటది కదండి, అటువైపున మనం ఐరన్ చేయాలి. నేను మడతను చూపిస్తున్నాను కదా, వీడియో చూస్తూ మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకు ఆటోమేటిక్ గా నెక్స్ట్ నుంచి ఐరన్ ఎలా చేయాలనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. అలా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఐరన్ చేయాలండి. మీరు గుర్తు పెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మనము ఐరన్ చేసేటప్పుడు మనం వేసుకునే దుప్పటి కావచ్చు, ఏదైనా కొద్దిగా ఒత్తుగా ఉండాలండి. అప్పుడే మనకి ఐరన్ చేసినప్పుడు చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఏదో నార్మల్ గా ఒక సింగిల్ దుప్పటి వేసి దాని మీద గనక మనం ఐరన్ చేస్తే మనకు ఐరన్ అనేది నీట్ గా పర్ఫెక్ట్ గా రాదు. కనీసం 2-3 దుప్పట్లను వేసి దాని మీద మనము, ఒకవేళ మీ దగ్గర ఇంకా స్మూత్ గా ఉన్నటువంటి దుప్పట్లు ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ రెండు కూడా ఐరన్ చేసేసిన తర్వాత షర్ట్ యొక్క ఫ్రంట్ భాగాన్ని ఐరన్ చేస్తున్నా. ఒకవేళ మీకు ఇలా పెట్టుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే షర్ట్ బటన్స్ అనేవి మీరు ముందే పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ మీకు సీనియారిటీగా ఉండి నేను పర్లేదు బటన్స్ లేకుండా కూడా నేను ట్రై చేయగలను అనుకుంటే ట్రై చేయొచ్చు. ఎందుకంటే బటన్స్ పెట్టి కనుక మీరు ఐరన్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. కానీ మీ హస్బెండ్ షర్ట్ వేసుకునేటప్పుడు ఆ బటన్స్ అనేవి తీయడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలి కాబట్టి నాకు తెలిసి బటన్స్ పెట్టకుండా ఇలా నార్మల్గా చేయడమే బెస్ట్ అండి. ఒకవేళ నార్మల్గా చేస్తే మీకు రావట్లేదంటే తప్పనిసరిగా బటన్స్ పెట్టి ఐరన్ చేయండి, అదైతే చాలా ఈజీ. ఇలా అయితే కొద్దిగా కష్టం అవుతుంది, అంటే ఫోల్డింగ్ మనకి కరెక్ట్గా రావాలి కదండి. సో ఇది కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ స్టార్టింగ్ కష్టంగా ఉన్నది నేర్చుకుంటేనే కదండి మనకి ఆ తర్వాత ఈజీగా వస్తుంది, అవును కదండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ మొత్తం నేనైతే ఐరన్ చేసేస్తున్నాను. ఐరన్ చేయడం అనేది ఒక ప్రాసెస్ అయితే ఫోల్డింగ్ ఇంకొక ప్రాసెస్ అండి. ఏదైనా మనము షర్ట్ని ఐరన్ చేసేటప్పుడు మనకు ఇది ఐరన్ చేశారు అని ఎలా తెలుస్తుంది అంటే ఫోల్డింగ్ని బట్టేనండి. చూసారు కదా, నార్మల్గా అయితే బటన్స్ పెడితే మనము అంత ఇబ్బంది పడిన అవసరం లేదు ఫోల్డింగ్ చేయడానికి. నేను బటన్స్ పెట్టలేదు కాబట్టి ఎక్కడ పట్టుకున్నానో చూసారు కదా, అలా పట్టుకొని మీరు ఈ రకంగా ఐరన్ చేస్తే మీకు ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఐరన్ అనేది చాలా రకాల ప్రాసెస్లో చేస్తారు, కానీ ఈ ప్రాసెస్లో అయితే మీకు చాలా ఈజీగా అయిపోతుందండి. బటన్స్ పెడితే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది.
కానీ
బటన్స్ పెట్టినా ఏం చేసినా ఐరన్ చేసిన తర్వాత షర్ట్ని ఫోల్డింగ్ చేసే విధానాన్ని బట్టే షర్ట్ అనేది లుక్ వస్తుందండి. నేను చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. అంతే ఫ్రెండ్స్, ఐరన్ చేయడం చాలా ఈజీ. చాలా మంది దీనికోసం షాపుల దగ్గరికి ఇచ్చి ఎంతో మనీని ఖర్చు చేస్తూ ఉంటారు.
మీరు
పని చేసుకునేటప్పుడు ఒక 5 మినిట్స్ నాది కాదనుకుంటే ఆ 5 మినిట్స్లో షర్ట్ అనేది ఐరన్ అయిపోతుంది. ఈ వీడియోలో అయితే షర్ట్ని ఎలా ఐరన్ చేయాలి అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాం. మరి ఒక వీడియోలో ప్యాంట్ని, అదేవిధంగా డ్రెస్సు, శారీ ఇలాంటివి ఏ రకంగా ఐరన్ చేయాలి అనే విషయాలను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇలా చాలా వరకు మనీ ఖర్చు చేయకుండా ఇంట్లో చేసుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నింటిని గురించి మన ఛానల్ అయితే షేర్ చేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.